VVD News TV ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి. నంద్యాల పట్టణంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని మున్సిపల్ కార్యాలయం ముట్టడి. ఈ ముట్టడి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సిపిఐ పట్టణ కార్యదర్శి కె ప్రసాద్, ముఖ్య అతిథిగా హాజరైనటువంటి సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె రామాంజనేయులు, సిపిఐ నంద్యాల జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు. అనంతరం మున్సిపల్ సీనియర్ అసిస్టెంట్ అధికారిని గారికి పట్టణ సమస్యలపై వినతి పత్రం ఇచ్చి రామాంజనేయులు గారు, రంగనాయుడు గారు మాట్లాడుతూ నంద్యాల పట్టణంలోని నలభై రెండు వార్డులలో అనేక సమస్యలు తాండవిస్తున్నవి. వీధి కుక్కలు, పిచ్చి కుక్కలు పట్టణంలో పిల్లలను, మహిళలను, వృద్ధులను విచక్షణ రహితంగా కరుస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. అయినా కూడా ఏమాత్రం పట్టించుకోని మున్సిపల్ అధికారులు అని అన్నారు.
పరిష్కరించాలి పట్టణంలో నెలకొన్న సమస్యలు వెంటనే పరిష్కరించాలి. పట్టణంలో నెలకొన్న సమస్యలు వెంటనే. సిపిఐ సిపిఐ వీధి కుక్కల నుండి పిచ్చి కుక్కల నుండి ప్రజలను కాపాడాలి, కాపాడాలి. వీధి కుక్కల నుండి పిచ్చి కుక్కల నుండి ప్రజలను కాపాడాలి. వీధి కుక్కల నుండి పిచ్చి కుక్కల నుండి ప్రజలను.
టౌన్లో ఇప్పుడు కాదు, పోయిన ఒక నెల కిందట కూడా ధర్నా చేసి కుక్కల విషయం చెప్పినాం. అసిస్టెంట్ కమిషనర్ గారు వచ్చి వారంలో పరిష్కారం చేస్తామని చెప్పినారు. ఇంకా మేమేం చేయాలి మేడం? మేము ఈ పని చేయకపోతే
డైలీ అయితే ఉంటారు సార్. సార్ ఈరోజు ప్రోగ్రామ్ కాబట్టి వెళ్ళారు, లేకపోతే ఉంటారు కదా.
అవు మేము మేము చెప్పినాం కాబట్టి అందరూ పోవాల్సిన అవసరం ఉంది. ఆ కమిషనర్ ఉంటే ఆ సమస్యల పరిష్కారం అసిస్టెంట్ కమిషనర్ ఉండొచ్చు కదా. ఇది ఎంతవరకు కరెక్ట్ మేడం? మిమ్మల్ని అడ్డ పెట్టుకొని పోలీసు వాళ్ళని అడ్డ పెట్టుకొని మమ్మల్ని ఇబ్బంది చేయడం ఎంతవరకు కరెక్ట్? ప్రజా సమస్యలు అడగనీకి లేదా? ఇంకా అడగకూడదా? ఏమంటే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసినామంటారు. మా మేము మా పని పని చేస్తాం.
నేను మేడం మేము చెప్పండి ఆ విషయం చెప్పు, మనం పోయేది పదాలే, ఇప్పుడు అయిపోలేదు కదా.
గౌరవనీయులైన మున్సిపల్ కమిషనర్ గారికి విషయం నంద్యాల పట్టణంలోని నలభై రెండు వార్డులలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని సిపిఐ పట్టణ సమితి విన వినతి. నంద్యాల పట్టణంలోని నలభై రెండు వార్డులలో అనేక సమస్యలు నెలకొన్నాయి. నందమూరి నగర్, వైఎస్ నగర్ కాలనీ, ఆరో వార్డు జగజ్జని నగర్లో రోడ్డు నిర్మాణం, వీధి లైట్లు, వీధి కాలువలు, నడి రోడ్డు నడిగడ్డలోని కొన్ని ప్రాంతాల్లో రోడ్డు నిర్మాణం, సలీం నగర్లోని వార్డు సమస్యలు, ఇలాంటి ప్రతి వార్డులలో అనేక సమస్యలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. పట్టణంలో వీధి కుక్కలు బెడద చాలా తీవ్రంగా ఉంది. వాటి వల్ల పిల్లలు, వృద్ధులు, మహిళలు, ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. దోమల నివారణ చర్య చేపట్టాలని, పట్టణ శివారులో ఉన్న టిడ్కో గృహాలకు లబ్ధి అర్హులైన లబ్ధిదారులకు ఇవ్వాలని, గత సంవత్సరాలుగా పరిష్కరించవలసిన కుందు నది పరిహార ప్రాంతంలో వరదగడ్డ నిర్మాణం త్వరగా చేపట్టి పూర్తి చేయాలని, ప్రతి వార్డులో నెలకొన్న మంచినీటి సమస్యను పరిష్కరించాలని కోరుతూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పట్టణ సమితిగా విన్నవించి వినతి పత్రం. ఈ సమస్య ఇది మేడం. మీరు ఇప్పుడు
ఇంకోటి కూడా ఏదో చిరు వ్యాపారస్తులు
ఇది.
కింద కింద.
వ్యాపారాలు చేసుకోకుండా వారం రోజులు ఇబ్బంది.
సరే, ఇప్పుడు నందమూరి నగర్లో జెండామాని ఎదురుగా శివాలయం వెనుక పక్క దాదాపు అంటే శిల్పామోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇప్పుడు ఉండే చైర్పర్సన్ గారు కూడా ఆ రోడ్లు శాంక్షన్ అయ్యని చెప్పినారు. అక్కడైతే దోమలు బురద నీళ్లతో చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. అక్కడ రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పినారు కానీ ఇంతవరకు ఇంతవరకు కూడా అక్కడ చేయబెట్టలేదు. మళ్ళీ ఎమ్మెల్యే గారు శిలాఫలకం వేసిపోయినాడు, దాని సమస్య పైన కూడా ఉంది. మన చి చిరు వ్యాపారులు కనీసం అంటే వాళ్ళు వందల మంది ఇప్పుడు వచ్చే అధికారులు మేమే హీరోలం అని చెప్పి ప్రజల కార్మికుల కడుపు కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళకు ప్రత్యామ్నాయం చూపెట్టాలన్న మార్గం తెలకుండా ఉంది. మరి ఈ సమస్యలపైన అన్నిటిపైన కూడా మరి అధికారులను అడగనీకి వచ్చినాము, కానీ అందరు తప్పించుకొని పోయినారు.
మీరు కూడా మాట్లాడండి మేడం.
మళ్ళీ మిమ్మల్ని చెప్పినారు మీరే మళ్ళా చెప్పాలా,
చెప్పండి మేడం. మీరు మాట్లాడి మాకు చెప్పాలా, మీరు మాకు చెప్పండి కదా మేడం. మళ్ళీ మీరు మీరు మాట్లాడినాక మాకేం తెలుస్తుంది?
సార్ కదా, సార్కి చెప్తాను సార్, సార్కి అయితే చెప్తాను సార్.
మీరు ఫోన్లో మాట్లాడిన విషయం మాకు తెలియదు కదా. ఏం మాట్లాడాలో చెప్పాలా, మాకు చెప్పాలని కదా, పబ్లిక్ చెప్పాలనే కదా.
మేమైతే ఖచ్చితంగా ఇప్పుడు సార్కి ఆల్రెడీ చెప్పాను సార్. అయితే
మీరు చెప్పినారో లేదో మాకు ఎట్లా తెలుస్తుందమ్మా?
మీరు కాదు మేడం, ఇది మీరు సార్ మీకేం చెప్పినాడో చెప్పాలా, ప్రజలకు మాకేం చెప్పినాడో చెప్పాలా.
వెయిట్ చేయమని చెప్పినారు సార్, ఒక వన్ అవర్ వెయిట్ తీస్తామని
We want, we want, we want.
అదేం చెప్పలేదు సార్. సార్ అయితే తీసుకోమని.
ఇప్పుడు
ఊరికే.
కర్నూలు జిల్లాలోనే ఆదోని మున్సిపాలిటీ తర్వాత నంద్యాల అనే మున్సిపాలిటీ చాలా అనేక సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఒక మున్సిపాలిటీగా ఇక్కడ అభివృద్ధి అయింది. అయితే దీనికి ప్రధానమంత్రి, రాష్ట్రపతి మొదలుకొని దీనికి అనేక మంది కూడా ప్రాతినిధ్యం వహించారు. మరి నంద్యాలకి ఆ రకంగా ఒక పేరు ప్రఖ్యాతులు కూడా ఉన్నాయి. అయితే ఈరోజు దురదృష్టం ఏమంటే మరి పేరు గొప్ప ఊరు దిబ్బ అనేటువంటి చందంగా నంద్యాల మున్సిపాలిటీలో ఇక్కడ ప్రజానీకం అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. ముఖ్యంగా ఒక కాలువ పక్కన నివసించేటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా నది ఇక్కడ ఉన్నటువంటి వాగు పక్కన నివసించేటువంటి వాళ్ళు, పేదలు ముఖ్యంగా నివసించేటువంటి కాలనీల్లో ఈరోజు సమస్యలు అనేటివి కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. ఎంత ఘోరమైన విషయం ఏమంటే ఈ ఈ సమస్యలన్నిటిపైన కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ నెల రోజుల క్రితమే మెమొరాండం ఇచ్చింది, మేము చర్యలు తీసుకుంటామన్నారు. అయితే ఇక్కడ త్రాగునీటి సమస్య మొదలుకొని ముఖ్యంగా దోమల బారిన పడి పెద్ద ఎత్తున మరి ప్రజానీకం జబ్బుల పాలవుతూ ఉన్నారు. వీధి కుక్కలు పెద్ద ఎత్తున స్వైర్య విహారం చేస్తూ ఉన్నాయి. మరి వారు అంద అందరినీ కూడా గాయపరుస్తూ ఉన్నాయి. మరి ఈ సమస్యల పైన ఏమాత్రం స్పందించడం లేదు. మరి కొత్తగా అధికారం లేకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా దీనిపైన దృష్టి సారించిన సంఘటనలు లేవు. ఇక్కడ రాష్ట్ర మంత్రిగా కూడా ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఈరోజే ఉమ్మడి కర్నూలు జిల్లాకి చంద్రబాబు నాయుడు పర్యటనకు వస్తూ ఉన్నారు. పర్యటన ఉద్దేశం ఏమంటే వంద రోజుల మంచి రోజు, మంచి ప్రభుత్వము, వంద రోజుల పరిపాలనలో మంచి ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాము, మరి ఏం మంచి జరిగిందయ్యా చంద్రబాబు నాయుడు గారు? ఇక్కడ నంద్యాల మున్సిపాలిటీకి ఏం మంచి జరిగింది? నీ హయాంలో కట్టినటువంటి టిడ్కో వేలాది గృహాలు కూడా ఇప్పటిదాకా పేదలకు అందజేయలేదు. ఇక్కడ సమస్యలన్నీ కూడా తిష్ట వేస్తూ ఉన్నాయి. ఎక్కడికెక్కడ సమస్యలు పేరుకొని పోతూ ఉన్నాయి. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మొదలుకొని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రి ఫరూక్ గారు మొదలుకొని తక్షణమే మున్సిపల్ అధికారులు కూడా స్పందించి తక్షణమే నంద్యాల సమస్యల పట్టణ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రకంగా లేనట్లయితే ఎక్కడికెక్కడ ఈసారి కేవలం ధర్నాతోనే, ఈరోజు పెద్ద ఎత్తున ధర్నాతోనే మేము నిరసన తెలియజేస్తూ ఉన్నాం. పెద్ద సంఖ్యలో ప్రజానీకాన్ని కూడా సమీకరించి మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించడానికి కూడా వెనుకోబో వెనుకాడబోమని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నంద్యాల పట్టణ సమితి ఆధ్వర్యంలో నలభై రెండు వార్డులు కూడా పర్యటన చేసి ఈరోజు ఈ మున్సిపాలిటీ అయిపోయినప్పటి నుంచి ఒక కంపులేస్తూ ఉంది, అవినీతి కంపు. గత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శిల్పా చంద్ర కిషోర్ రెడ్డి గారు ఇదే మున్సిపాలిటీలో జీతం ఇచ్చి వాళ్ళ ఇంట్లో పని చేయించుకుంటా ఉన్నాడు. లేదా ఇప్పుడున్నటువంటి సీనియర్ మంత్రిగా ఉన్నాడు. అదేవిధంగా ఎన్ఎండి ఫరూక్ గారు న్యాయశాఖ మంత్రి, గతంలో మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేశారు. ఈ నంద్యాల పట్టణానికి చేసేటువంటిది శూన్యం అని మేము సిపిఐగా ఆరోపిస్తూ ఉన్నాం. ఈరోజు వాళ్ళకి సిగ్గుండాలా? నందమూరి నా ఎన్టీ రామారావు పేరు మీద ఒక కాలనీ పెట్టుకున్నారు, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి పేరు మీద ఒక కాలనీ పెట్టుకున్నారు. ఈ కాలనీలకి కనీసం అక్కడ ప్రజానికం పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళందరికీ కనీస వసతులు, డ్రైనేజ్ కానీ సీసీ రోడ్లు కానీ ఏర్పాటు చేయలేని ఒక దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నారు. ఈరోజు వాళ్ళ ఫోటోలు పెట్టుకుని వీళ్ళు ఎమ్మెల్యేలుగా కొలుకుతా ఉన్నారు తప్ప ఆ ప్రజానికానికి ఏం చేసినటువంటి పాపాన పోలేదు. వాళ్ళ సమ వాళ్ళకి కనీస వసతులు కల్పించడం లేదు. లేదా పట్టణంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఎవరి మీద వీళ్ళ ప్రతాపం అంటే చిరు వ్యాపారస్తుల మీద పోలీసులు రెచ్చగొట్టి వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం తప్ప ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ ట్యాక్సులు కానీ మున్సిపల్ పన్నులు కానీ విపరీతంగా దోచుకుంటా ఉన్నారు. వీళ్ళ లగ్జరీస్ కోసం చేస్తూ ఉన్నారు. ఈ పట్టణ అభివృద్ధి కోసం ఏమాత్రం చేయడని చెప్పేసి ఈరోజు సిపిఐగా ఆరోపిస్తూ ఉన్నాం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.